గాంధారి గిరిజన గర్జన సభ ఇరవై ఏడవ తేదీ రోజున విజయవంతం చేయాలని లంబాడ హక్కుల పోరాట సమితి యూత్ రాష్ట్ర అధ్యక్షులు ధరావత్ మోతిలాల్ విలేకరుల సమావేశంలో తెలిపారు. గోర్ ధర్మ సమాజ్ పరిరక్షణ, రాజ్యాంగంలో ఎనిమిది షెడ్యూళ్లు గోర్ బోలి భాషను చేర్చాలని డిమాండ్ చేస్తూ పోడు భూములు, అసైన్ ల్యాండ్ సమస్య పరిష్కరించాలని, గిరిజనులకు వచ్చే సబ్సిడీ అంశాలపై గాంధారిలో భారీ గిరిజన గర్జన సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున జిల్లా కేంద్రంలో ఉన్న లంబాడ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
రెడ్డి పట్టణంలో ఎల్ఎస్పిఎస్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన ముఖ్య కారణం, ఇరవై ఏడో తారీఖు నాడు చలో గాంధారిలో ఎల్ఎస్పిఎస్ గిరిజన గర్జన అనే ప్రోగ్రాం పెట్టబోతున్నాము. ఈ ప్రోగ్రాంలో ముఖ్యాంశం ఏంటంటే, మా లంబాడి జాతికి సంబంధించినటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ ఈ గిరి వికాస్, అదేవిధంగా ఈ పోడు పట్టాలకు సంబంధించిన విషయం పైన మేము గిరిజన గర్జన నిర్వహించబోతున్నాం. దీనికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఎల్ఎస్పిఎస్ వ్యవస్థాపకులు బెల్లన్న గారు వస్తున్నారు, ట్రైకార్ చైర్మన్ తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా Telangana assembly deputy speaker Ramachandra Naik గారు కూడా వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ శాసన సభా మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు కూడా ఈ సభానికి విచ్చేస్తున్నారు. మాకు ముఖ్యమైనటువంటి ఈ సమస్య ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకు గిరి వికాస్ అనే పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టింది. అందులో భాగంగానే అందరికీ ఇచ్చినటువంటి పోడు పట్టాలకు వాళ్ళకు సదుపాయాలు కల్పించాలని, వ్యవసాయకు సంబంధించినటువంటి ఆ యూనిట్లను కూడా మంజూరు చేసి వాళ్ళ చేన్లలో బోరు బావిలు, కరెంటు సదుపాయం కల్పించాలని చెప్పేసి ముఖ్య పాత్రతోనే మేము ఈ సభ సమావేశం నిర్వహించబోతున్నాం గాంధారిలో. ఈ గర్జనకు తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచి, అదేవిధంగా కామారెడ్డి పట్టణంలోని కామారెడ్డి జిల్లాకు సంబంధించి వి వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మా లంబాడ బంజారా సోదరులందరూ హాజరై ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నేను.